జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు స్వామి నక్షత్రానికి పూర్వం చిత్తా నక్షత్రం, రేపు స్వాతి, రేపు నృసింహస్వామి వారి యొక్క ఆవిర్భావ తిరు నక్షత్రం, దానికి పూర్వ సంధ్యగా ఈరోజు స్వామిని సేవించుకోవాలి అని స్వామి సన్నిధిలో గతంలో చేసినటువంటి వాగ్దానాలని స్వామి దగ్గర చెల్లించుకోవాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. స్వామి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ నరసింహస్వామి యొక్క సన్నిధి యాదగిరి గుట్టని యాదాద్రి దివ్యక్షేత్రంగా దీన్ని పరిణమింపచేసి దీనికి ఒక జగద్విఖ్యాతి కలిగేటట్లుగా చేయాలి అనేటటువంటిది ఒక సంకల్పం భగవంతుడు మన ముఖ్యమంత్రి గారికి కలిగించాడు, శ్రీమాన్ కేసీఆర్ గారికి. ఆ కలిగిన సంకల్ప ప్రభావం చేత సామాన్యమైనటువంటి ఒక చిన్న ఆలయంగా ఉండేటటువంటి ఈ క్షేత్రం ఒక అద్భుతమైనటువంటి స్వరూపాన్ని సంతరించుకుంది. ఈవేళ విశాలమైనటువంటి ప్రాంగణం, అద్భుతమైనటువంటి శిల్ప నైపుణ్యం, ఒక ప్రాచీనతని దర్శించడానికి వీలయ్యేటట్లుగా ఈ సన్నిధి యొక్క జీర్ణోద్ధారణ కార్యక్రమం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. ఇదివరకు రోజుల్లో ఇప్పుడు ప్రాచీనమైనటువంటి ఆలయాల్ని దక్షిణ భారతదేశంలో ఎక్కడెక్కడో ఎవరెవరో కట్టించారు. కానీ తర్వాత అలాంటి పెద్ద పెద్ద ఆలయాల్ని దర్శింపజేసేటటువంటి స్థితి లేదు. ఇప్పుడు చిన్న చిన్న ఆలయాలు అందరూ కట్టుకుంటున్నారు, అన్ని చోట్ల కట్టుకుంటున్నారు. కానీ ఇది ఒక రాష్ట్రానికి ఒక ప్రసిద్ధమైనటువంటి దివ్య క్షేత్రంగా దీన్ని మలచాలి అనేటువంటి సంకల్పం మన ముఖ్యమంత్రి గారికి కలగడం, ఈ యాదగిరి ఒక అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రంగా రూపుదిద్దడం, కేవలం ఒక కొండనే కాకుండా దీని చుట్టూ ఉండేటటువంటి కొండలన్నింటినీ కూడా ఒక సంబంధాన్ని కలిపి అవన్నీ కూడా క్షేత్రంలో భాగం అయ్యేటట్లుగా వీటిని తీర్చిదిద్ది దీనికి ఒక అద్భుతమైనటువంటి స్వరూపాన్ని అనుగ్రహించారు, అందించారు. భగవంతుడు అట్లాంటి ఒక అవకాశాన్ని ఇచ్చాడు వారికి.
మేము అనుకుంటాం బహుశా వారు ఇలాంటి ఒక అద్భుతమైన సంకల్పం చేసినప్పుడు దాంట్లో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక అదృష్టం ఉండి ఉంటుంది. లేకపోతే ఈ ఇలాంటి ఒక మహోద్యమంలో భాగస్వాములు కాలేరు ఎవరు కూడా. మేము గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఇంకా ఆలయం జీర్ణోద్ధరణ ఆరంభం కాకముందు మేము ఒక మాట చెప్పాము, మాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. ఎన్నో ప్రభుత్వాలు వచ్చి వెళ్ళాయి, ఎందరో మహానుభావులు వచ్చారు వెళ్ళారు. కానీ ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఒక క్షేత్రాన్ని ఒక అతి సుందరంగా తీర్చిదిద్ది దానికి ఒక సమగ్రమైనటువంటి స్వరూపాన్ని కల్పించిన చరిత్ర యాదగిరి క్షేత్రానికి దక్కింది, అది కేసీఆర్ గారికి దక్కింది. ఆ రకంగా వారు గొప్ప భాగ్యం చేసుకున్నటువంటి మహనీయులు అని మేము భావిస్తాం. వారు చేసినటువంటి మహాయాగంలో పాల్గొన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, మన ట్రస్టీ గారు, మిగిలినటువంటి ఆఫీస్ వర్గం, మన కృష్ణారావు గారు, కృష్ణరావు గారు, వీరితో పాటు ఉండేటువంటి పరివారం అందరూ కూడా ఇందులో ఆ పుణ్యంలో భాగస్వాములు కావడం అనేది వారు వారు చేసుకున్నటువంటి సుకృతం. ఈవేళ ఈ సన్నిధిని దర్శనం చేస్తే మన ఎక్కడో ఒక దక్షిణ దేశంలో ఉండేటటువంటి అతి ప్రాచీనమైనటువంటి క్షేత్రాల్లోకి ఎక్కడికో వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ పైన చుట్టూ ఉండేటువంటి మండపాల యొక్క సౌందర్యం కానీ, ఈ లోపల ఉండేటటువంటి మహామండపం యొక్క సౌందర్యం కానీ, చుట్టూ ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క ఆళ్వార్లు ఏం చేసి ఉండి స్వామి యొక్క వైభవానికి రక్షగా వారందరూ కూడా సంకీర్తన చేస్తున్నట్టుగా మనకి అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. రామానుజులు వారు, వారి పక్కన విశ్వక్సేనులు వారు, ఈ వెనకాతలు ఉండేటటువంటి ఇదివరకు చిన్న చిన్న గూళ్ళలాగా ఉండేవి ఆళ్వార్లు, ఆండ్రాళ్ళమ్మ వారు ఉండేటటువంటి స్థానాలు, వాటికి ఒక సమగ్రతని కలిగించి లోపలకు వచ్చేటటువంటి వారందరికీ కూడా ఒక రక్షణ కలిగించేటట్లుగా స్వామి యొక్క వైభవానికి లోటు రానివ్వకుండా ఉండేటట్లుగా అటు పక్కన సుదర్శన స్వామి, వారికి ఇటు పక్కన ఎదురుకుండా యోగ నరసింహస్వామి, వీరందరినీ మనం చక్కగా సేవించుకోగలిగేటట్టుగా సువిశాలమైనటువంటి ఈ మండపాన్ని నిర్మించాలి అనేటటువంటి ఒక అద్భుత సంకల్పం వారికి కలగడం, ఇది వారు ఎప్పుడో చేసుకున్నటువంటి ఒక సుకృతం, వారి వారి పెద్దలు చేసుకున్నటువంటి సుకృతం అని మేము భావిస్తాం. అది వారికి ఆ రకంగా మంచి సంకల్పం ఏర్పడింది. ఇలాంటి ఒక దివ్య క్షేత్రానికి వారు స్రష్ట కాగలిగారు, అంటే దాన్ని సృజించగలిగారు. అలాంటిది ఎంతో సుకృతం, ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం ఉంటే తప్ప ఇట్లాంటివి సాధ్యం కావు.
సమాజంలో ఉండే వ్యక్తుల మధ్య ఒక అవగాహన కలిగించాలి అంటే ఆలయం చాలా అవసరం, దైవం చాలా అవసరం. బయటికి వెళ్ళిన తర్వాత మనం నేను నా అంత వాడిని అని తల ఎగరవేసి తిరిగేటటువంటి స్థితి మనుషుల్లో ఉన్న దైవం దగ్గరికి వచ్చేటప్పటికి అందరికీ కూడా ఒక రకమైనటువంటి వినయము, నమ్రత, విధేయత ఇవి ఏర్పడతాయి. అందుకోసమనే వెయ్యేళ్ల క్రితం రామానుజాచార్య స్వామి వారు ఒక ఆలయ వ్యవస్థని సరిచేసేటటువంటి విధానంలో ఆలయాన్ని కేంద్రంగా పెట్టి మిగతావన్నీ కూడా నడవాలి. ఇతరమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఎదురుకుండా ఉన్నంత వరకు మాట్లాడుకుంటారు, వాళ్ళు అటు పక్కకు తిరిగితే వీళ్ళు కూడా ఇటు పక్కకు తిరిగిపోతారు. కానీ దైవం మీద ఒక శ్రద్ధ భక్తి కలిగినప్పుడు వాళ్ళు చేసేటటువంటి ప్రవృత్తి ఒక సమాజానికి హితకరంగా పరిణమిస్తుంది, అందరికీ క్షేమకరంగా పరిణమిస్తుంది. అందుకోసం ఆలయానికి ఒక రకమైన ప్రాధాన్యం సమాజంలో ఇచ్చి వ్యక్తులందరూ కూడా దానిని ఆధారం చేసుకుని తమ తమ ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవస్థని చూసుకోగలిగేట్టుగా తయారు చేయాలి అనేది మన వాళ్ళు ఏర్పాటు చేసిన వ్యవస్థ. దానికి మళ్ళీ పునః ప్రాణాన్ని పోస్తూ ఇక్కడ ఈ యాదాద్రి క్షేత్రాన్ని చక్కగా తీర్చిదిద్దారు. స్వామి నరసింహస్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా పరిపాలన చేస్తున్నాడు. ఆయన ఎప్పటి నుంచి చేస్తున్నాడో మనకు తెలియదు, కానీ ఆయనకి ఒక ప్రకాశాన్ని కల్పించాలి, ఆయన ఇక్కడ ఉన్నాడనే విషయం అందరికీ తెలియచేయాలి. దీన్ని సుమారు పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో మన పూర్వ ఆచార్యులు ఏదో మైసూరు సంస్థానానికి సంబంధించినటువంటి రంగాచార్య ఫణిపురం రంగాచార్యులు వారు అప్పుడు ఎప్పుడో ఈ క్షేత్రానికి వచ్చి ఆరాధనా వ్యవస్థకి తగ్గట్టుగా ఇక్కడ ఒక మంచి పుస్తకం వేసి నిత్య ఆరాధన ఎలా జరపాలి ఆ వ్యవస్థను వారు అప్పట్లో చేశారు. మన రాష్ట్రంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి, కానీ యాదగిరిలో జరిగేటటువంటి ఆరాధనా విధానానికి ఒక వైలక్షణ్యం ఉంది. సాధారణంగా ఆలయం సమతకి కేంద్రం, అంటే ఇక్కడ దేవుడి ముందర అందరూ సమానమే అనేటటువంటి వ్యవస్థ అప్పట్లో రామానుజులు వారు ఏర్పాటు చేశారు. కానీ దాన్ని ఆచరిస్తూ ఉండే విధానం కోసమని ఆలయంలో ఆరాధన అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాద గోష్ఠి పెట్టారు. ఆ తీర్థ ప్రసాద గోష్ఠి అన్ని ఆలయాల్లో జరగాల్సిందే, కానీ ఎక్కడ జరుగుతోంది అనేది మనం ఈ రోజుల్లో వెతికితే కనిపించదు. కానీ ఇప్పటికీ ఏమాత్రము ఆ వ్యవస్థకి లోపం రాకుండా జరిగే ఆలయం మన యాదగిరిగుట్ట ఈ క్షేత్రమే.
ఇదివరకు మధ్యాహ్నం సాయంకాలం కూడా జరుగుతూ ఉండేది, ఇప్పుడు సాయంకాలం మాత్రం జరుగుతున్నట్టుంది. గోష్ఠి జరిగేటప్పుడు మంటపంలో మొత్తం అందరినీ కూర్చోబెట్టి ఎవ్వరూ లేవకుండా తీర్థం, శఠారి, ప్రసాదం చివరి వ్యక్తికి అందేటంత వరకు కూడా ఎవరు లేవకుండా అందరూ కూడా కూర్చుని, ఆ కూర్చున్నటువంటి వాళ్ళకి ఏదైనా ఒక రకమైనటువంటి భయ భక్తి భావన ఏర్పడటం కోసం కొందరు భజనలో, లేకపోతే ఇక్కడ ఒక ఆయన ఎప్పుడూ మురళి ఊదుతుండేవాడు. ఆ మంటపంలో చివరి కూర్చుని చదవాల్సినటువంటి ఈ పారాయణలో పూర్తయిపోయిన తర్వాత మేడం కాసేపు వాయించిన తర్వాత ఆయన అందమైనటువంటి మురళి రవం ఆయన చేస్తుండేవాడు. గోష్ఠి పూర్తయి ఇక్కడ మన స్వాములు హెచ్చరిక చెప్పేటంత వరకు కూడా అప్పుడు అందరూ లేచారు. ఇది నిజానికి ఆలయాలన్నింటిలో జరగాల్సినటువంటి పద్ధతి, కానీ యాదగిరిలో మాత్రమే అది ఇప్పటికీ నిలబడగలిగేటట్టుగా ఒక వ్యవస్థ ఉంది. మేము ఈ విషయాన్ని ఎన్నో చోట్ల చెప్పుకుంటాం, బహుశా ఎన్నోసార్లు దీన్ని స్మరించుకుని ఉంటాం. ఇప్పటికీ అలాంటి ఒక వ్యవస్థను మనం చూడాలి అంటే ఇక్కడికి రావాలి. దీని తర్వాత నల్గొండలో జరుగుతుంది. నల్గొండ రామగిరి ఆలయంలో ఇదే పద్ధతిలో అక్కడ ఉదయపు గోష్ఠి జరిగిన, మధ్యాహ్నం గోష్ఠి జరిగిన, రాత్రి గోష్ఠి జరిగిన అందరినీ కూర్చోబెట్టి చివరి వ్యక్తి దాకా ప్రసాదం అందిన తర్వాత మాత్రమే హెచ్చరిక చెప్తే అందరూ లేచి వెళ్ళాలి. ఇది మన పూర్వ ఆచార్యులు ఏర్పాటు చేసినటువంటి ఒక అతి విలక్షణమైనటువంటి వ్యవస్థ. ఆ గోష్ఠి జరిగేటప్పుడు మాలాంటి వ్యక్తులు కూడా అక్కడ కూర్చుని ఉండాలి. గోష్ఠి వాళ్ళకే ప్రసాదం ఇస్తారు. మామూలుగా అయితే మేము ప్రసాదం తీసుకోవాలంటే మాకు ఎన్నో రకరకాలైనటువంటి నిర్బంధాలు ఉంటాయి. కానీ ఆలయంలో సన్నిధిలో స్వామి స్వామి ముందర మనం ప్రసాదం ఇచ్చినప్పుడు గోష్ఠిలో అందరితో అక్కడ చివర ఆ గోష్ఠిలో కూర్చునేటటువంటి అతి సామాన్యమైనటువంటి భక్తుడితో పాటు అక్కడ మొదట కూర్చునేటువంటి ఆచార్య పురుషుల దాకా అందరూ కూడా దేవుని సన్నిధిలో అక్కడ ప్రసాదాన్ని స్వీకరించతగును. ఇంతకంటే సమత ఎక్కడ కావాలి? ఇంతకంటే ఒక సమాన ఆ స్థితిని సమాజంలో కలిగించగలిగే వ్యవస్థ.